రేపు ఆదివారం అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య. ఈ రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటేనండి ఉప్పుతో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీ సుడి తిరిగి మీరు కోరినంత డబ్బు వస్తుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి దీనికి అతేంద్రియ శక్తులు ఉంటాయని మనకు పురాణ గ్రంథంలో కూడా చెప్పబడుతుందండి. అమావాస్య ఆదివారం రావటం చాలా విశేషం. అందులో ఏంటంటే కనుక ఇలా అమావాస్య ఆదివారం రావటం ఏంటంటే మనకు ఈ కొత్త సంవత్సరంలో మొదటిసారి కదా. అయితే ఈరోజు ఉప్పుతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అమావాస్య రోజున ఎలాంటి నియమాలను పాటించాలి, అలానే కాకుండా ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకు ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాళ్ళ ఉప్పు అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. ఈ యొక్క రాళ్ళ ఉప్పుతో ఏంటంటే కనుక అమావాస్య తిథి రోజున పరిహారం చేసుకుంటే తప్పకుండా సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ అమావాస్య రోజు మీరు మర్చిపోకుండా రాళ్ళ ఉప్పుని కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటూ ఉంటారు కదా. అందుకే ఈ అమావాస్య రోజు ఇలా ఉప్పుతో ఈ పరిహారం చేయండి. తప్పకుండా ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. దరిద్రం పోవటంతో పాటు అనేక రకాల కష్టాల నుంచి, సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. రాళ్ళ ఉప్పుని ఈ రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక అమావాస్య లక్ష్మీదేవికి ఇష్టమని కూడా పురాణాలలో చెప్పబడుతుంది. అమావాస్యను లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టపడుతుందన్నమాట. ఆ తల్లికి ఎంతో ఇష్టమైన అమావాస్య రోజు ఎవరైతే రాళ్ళ ఉప్పుని అంటే కల్లుప్పు అంటాం కదా, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, ఆ పది రూపాయలు పెట్టి ఆ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే మీ సుడి తిరిగి మీ జీవితం మారిపోతుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, అలానే కాకుండా ఇంట్లో ధూపం వేయటం, లక్ష్మీదేవిని పూజించటం, ఇలాంటి నియమాలు పాటించుకుంటూ ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే అమావాస్య అనేది అతీత శక్తివంతమైనది కదా. అయితే ఈ రోజున మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ఇలా నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోండి. ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది కాబట్టి పసుపు నీళ్లు చల్లుకోవటం వల్ల అనేక రకాల దిష్టి దోషాల నుంచి మనం బయటపడతాము. పసుపు నీళ్లు చల్లిన తర్వాత ఇంటిల్లి పాది కూడా ఈరోజు స్నానం చేయాలి. చాలామంది అనుకుంటారు అమావాస్య రోజు స్నానం చేయకపోయినా పర్వాలేదులే అనుకుంటారు. కానీ తలస్నానం చేస్తే దరిద్రం పోతుంది. మీ దగ్గరికి ఏంటంటే కనుక దరిద్రం అనేది రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా అండి రాళ్ళ ఉప్పుని కలుపుకొని స్నానం చేయండి. అలా చేస్తే దరిద్రం పోతుంది. అదే మనం కర్పూర బిళ్ళని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే శని బాధలు, అనేక రకాల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా చేసుకోండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రేపు అమావాస్య కాబట్టి మనము ఈ ఆదివారంతో కూడి వచ్చిన అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. అమావాస్య కోసం ఏంటంటే కనుక కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే మునులు, ఋషులు, సాధువులు, సిద్ధులు ఉంటారు కదా, వాళ్ళు అమావాస్య కోసం చాలా వేచి చూస్తూ ఉంటారండి. ఇలాంటి అమావాస్య రావాలనే కోరుకుంటారు. ఆ రోజు అంటే ఆదివారం అమావాస్య వస్తే దానికి అతీత శక్తితో పాటు పవర్ ఎక్కువగా ఉంటుందన్నమాట అండి. కాబట్టి అమావాస్య రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు తప్పక ఆచరించాలి. మనం ఏంటంటే తలను వీరబోసుకోవటం కానీ, స్త్రీలు ముఖ్యంగా ఏంటంటే స్టైల్ కోసం తలను వీరబోసుకోవటం ఇలాంటివి చేస్తారు. అమావాస్య రోజు అస్సలు తలను వీరబోసుకోకండి. మీకు ఒకవేళ చాలా వరకు కూడా అండి దిష్టి దోషాలతో మీరు బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, కాలికి నల్లదారం కట్టుకోండి. అలా నల్లదారం కట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే దరిద్రం పట్టి పీడిస్తుంది, జీవితం అంతా కూడా కష్టాలు పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాబట్టి నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. గోర్లు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, నల్లటి వస్త్రాలు ధరించడం కానీ, నాన్ వెజ్ని తినటం కానీ ఇలాంటివి చేస్తే ఏడు జన్మల దరిద్రం మీ వెంటే ఉంటుంది. మీకు దరిద్రం పట్టి మీరేంటంటే కనుక చాలా కష్టాల్లో పడిపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించండి. ఈ నియమాలు పాటించకపోతే మీ జీవితంలో మీకు దుఃఖం తప్ప ఏమి మిగలదని కూడా పురాణ గ్రంథంలో చెప్పబడుతుందండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఆలుగడ్డ, చామగడ్డ, అలానే వచ్చేసి ఏంటంటే కనుక కందగడ్డ ఉంటుంది కదా, ఈ కూరల్ని వండకూడదు. గుమ్మడికాయ ముఖ్యంగా వండి తినకూడదు. గుమ్మడికాయ కోచినా వండినా తిన్నా మనకేంటంటే చాలా వరకు కూడా అండి ఇబ్బందులు ఏర్పడతాయి. ముల్లంగిని కూడా తినకూడదండి. నాన్ వెజ్ని కూడా తినకపోవటమే బెటర్ అనమాట. ఇలాంటివి తినకపోతే మంచిది. ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్యం అస్సలు బాగుండదండి, చాలా ఇబ్బందులు కలుగుతాయండి అనుకుంటారు కదా, వాళ్ళు పరమశివుణ్ణి ఈరోజు అభిషేకించుకుంటే చాలా మంచిది. శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఏంటంటే గనక అనారోగ్యం తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు పాలతో కానీ నీళ్లతో కానీ శివలింగానికి అభిషేకం చేయండి. ఆ తర్వాత శివాలయానికి వెళ్ళటం బెటర్. అంటే మీరు అనొచ్చు, లక్ష్మీదేవిని పూజించాలని చెప్పారు కదా, మరి శివుణ్ణి అంటే అభిషేకించమని చెప్తున్నారేంటండి అంటే గనక ఇంట్లో దీపం పెట్టిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఈ అమావాస్యని మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య, అలానే కాకుండా ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి పవర్ఫుల్ అమావాస్యగా పరిగణిస్తారనమాట. ఈ అమావాస్యకు ఎన్నో శక్తులు ఉంటాయి. దృశ్యశక్తులను దూరం చేయటానికి అమావాస్య రోజు మనకు అనుకూలంగా మార్చుకోవటానికి కొన్ని పరిహారాలు, పనులు ఉన్నాయండి. రాళ్ళ ఉప్పు అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది కదా. అయితే అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి అమావాస్య రోజు మీరు కొద్దిగంత రాళ్ళ ఉప్పు అంటే ఒక టీ స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని తీసుకొని మీ పిల్లలకు దిష్టి తీయండి. విత్ ఇన్ సెకండ్స్లో ఆ దిష్టి పోతుంది. పిల్లల పరంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. నష్టాలు, కష్టాలు, భరించలేని బాధలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడవచ్చు. అష్ట దరిద్రాలను తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలను తెచ్చిపెట్టుకునే ఒక రకంగా చెప్పాలంటే అమావాస్య అన్నమాట. చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఇక ఆ తర్వాత ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారు. కాబట్టి ఉప్పుతో తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని కొంటే లక్ష్మీదేవి ఆ ఉప్పుతో పాటు కోటి రూపాయలను తీసుకొని మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ధనంతో మీ ఇంటికి రావటం, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటం, మీ జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులను తీసేయటం అనేది అమ్మవారు చేస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పది రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పు అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంటి పరంగా మీకు ఇబ్బందులు ఉన్నాయనుకోండి, చాలా బాధలు ఉన్నాయనుకోండి, మీరు రాత్రి పడుకునేటప్పుడు అంటే అమావాస్య రోజు మాత్రమే చేసుకోవాలి. మిగతా రోజుల్లో పెద్దగా చేస్తే ఫలితం ఉండదు. కానీ గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోసేసి ఆ ఉప్పుని ఏంటంటే కనుక ఇంట్లో ఒక ప్రదేశంలో పెట్టి రాత్రికి పడుకోండి. తెల్లవారి లేచిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో అంటే పోసేయండి. అలా పోయటం వల్ల కూడా ఏంటంటే మనకుండే ఇబ్బందులు పోతాయి, నష్టాలు పోతాయి, కష్టాలు పోతాయి. మనం ఎన్ని బాధలు పడుతున్నామో అన్ని బాధల నుంచి మనం బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఇల్లు అనుకూలించడం లేదు, ఇంటి వాతావరణం బాగుండట్లేదు, మేము ఎన్ని పరిహారాలు చేసినా కానీ మా ఇంట్లో మాకు ఏదో ఒక రకంగా ఇబ్బందులు ఉన్నాయని బాధపడే వారికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలించటం అనేది జరుగుతుందన్నమాట. ఉప్పు కరిగే కొద్దీ మీ కష్టం అనేది అంటే తరిగిపోతుంది, మీ కష్టం అనేది తగ్గిపోతుంది. మీకుండే ఇబ్బంది అనేది ఏంటంటే కనుక నీళ్ళు అబ్జర్వ్ చేసుకుంటాయి. నీళ్ళల్లో ఏంటంటే కనుక మీకుండే బాధలన్నీ కూడా అంటే నీలమైపోతాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేయండి. తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసేసి ఒక చెట్టు మొదట్లో పోసేస్తే సరిపోతుంది. మంచి ఫలితాన్ని అయితే మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు అమావాస్య కదా, మన జీవితంలో మనకు అప్పు చాలా ఉంటూ ఉంటుందండి. ఆ అప్పులతో మనం ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలనుకుంటాం కానీ తీర్చుకోలేకపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒక మట్టి పాత్ర కానీ లేదంటే కనుక నార్మల్గా ఏదైనా గిన్నె కానీ తీసుకోండి, అంటే స్టీల్దైనా సరే పర్వాలేదు. అలా తీసుకున్న తర్వాత అందులో కుడి చేతితో గుప్పెడంత ఉప్పుని పోసేయండి. ఉప్పుని పోసిన తర్వాత అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, కొద్దిగన్ని ఆవాలు అంటే అర స్పూన్ ఆవాలు పోయండి. అలా పోసేసిన తర్వాత అందులో ఐదు రూపాయల బిల్లని పెట్టండి. ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక ఐదు కోట్ల అప్పున్నా సరే తీర్చడానికి ఉపయోగపడుతుంది. ఐదు రూపాయల బిల్ల లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఉప్పులో పెట్టినప్పుడు అప్పు తీరుతుందని ఒక భావన. ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అలానే మనం ఏంటంటే ఆవాలు నెగిటివిటీ తీసేస్తాయి, అలానే కాకుండా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఈ పసుపు కుంకుమలు ఏంటంటే కనుక మంగళకరమైన శుభకరమైనవి కాబట్టి శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తాయి. ఇలా ఇవన్నీ కూడా కలిపి పెట్టి మనం ఇంట్లో పెట్టుకొని రాత్రంతా కూడా పెట్టి తెల్లారిన తర్వాత దీన్ని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పడేస్తే మనకు ఏంటంటే ఇబ్బందులన్నీ కూడా పోయి మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. మన జీవితం మారిపోయి మనకేంటంటే కనుక మంచి చేకూరడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. మనం ఏంటంటే అమావాస్యనే కదా, అమావాస్య వల్ల ఏం జరుగుతుంది, అమావాస్య వల్ల ఏమవుతుంది అనుకుంటారు. కానీ ఇలా ఆదివారంతో కూడొచ్చే అమావాస్య రోజున మనం చేసుకునే పరిహారాలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం మనకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, మన జీవితాన్ని మార్చేసి మనకుండే దరిద్రాలను కూడా పోగొడతాయి అన్నమాట. అమావాస్య అంత శక్తి ఉంటుందండి. తప్పనిసరిగా ఏంటంటే కనుక ఉప్పు పరిహారం చెయ్యండి. అప్పులు ఉన్నాయి, అప్పుల వల్ల ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకుంటే అప్పు నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అప్పు తీర్చుకునే అంత అంటే స్టేజ్కి మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరే అప్పులు ఇస్తారనమాట. అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా మంది చేస్తారు. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అప్పుందని బాధపడే వారికి ఈ పరిహారం నైంటీ నైన్ పర్సెంట్ ఫలితాలని తెచ్చిపెట్టే పరిహారం. అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని ఏంటంటే గనక చక్కగండి అప్పుల నుంచి బయటపడేసే పరిహారం అనమాట. ఈ రోజే ఎందుకు చేయాలంటే ఈ రోజే తిథి వార నక్షత్రం అంతా కూడా బాగుంది కాబట్టి ఈ రోజు చేయటం వల్ల రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి. ఇక ఆ తర్వాత రేపు అమావాస్య ఆదివారం కదా. నిజం చెప్పాలంటే మనకి ఏదైనా సరేనండి గాలి సోకుతుంది, మనకు తెలియకుండానే మన మీద కొన్ని ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. ఎవరెవరో ఏదేదో చేయిస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకోండి. కర్పూరం అనేది అతీత శక్తివంతమైనది. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డది, అంటే సిద్ధించిన పరిహారం అని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయండి. ఇలా నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఎవరైనా ఏదైనా చేయించినా, ఏదైనా చెడు ప్రయోగం మీ మీద జరిగినా, మీకు ఇబ్బందులు ఉన్నాయని మీరు బాధపడుతున్నా, చాలా వరకు కూడా మాకు సమస్యలు వస్తున్నాయని అనుకుంటారు కదా, ఎంత చేసుకున్నా కానీ మా కర్మ ఏంటో అండి, మాకైతే చెడు పోవట్లేదు అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకుని తల చుట్టూదా నాలుగు సార్లు తిప్పి వాటిని ఏంటంటే ఇంటి బయట పెట్టి కాల్చండి. అలా కాల్చటం వల్ల మీకుండే చెడంతా కూడా పోయి మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే కాకుండా మీ మీద జరిగిన చెడు ప్రయోగం కూడా పోతుందన్నమాట. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి. దీని గురించి చాలా మందికి తెలియదు, కానీ కర్పూర బిళ్ళలతో పరిహారం చేసుకుంటే విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు, షాక్ అయిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కర్పూర బిళ్ళల పరిహారం అయితే చేసుకోండి. అతేంద్రియ శక్తులను కూడిన అంటే అతీత పరిహారం అని చెప్పొచ్చు, అంటే శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడు అయితే జరగదు. చెడు ఫలితాలను కూడా చూడకుండా మంచి ఫలితాలను చూస్తారు. ఈ పరిహారం పిల్లలకు, పెద్దవారికి ఎవరికైనా సరే చెయ్యొచ్చు. ఎవరు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయి, కానీ రాకుండా అయితే పోవు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు మనకు ఆదివారం అమావాస్య కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంటి గుమ్మానికి ఒక గుమ్మడికాయ తెచ్చేసి కట్టండి. గుమ్మడికాయ తెచ్చి దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా ఇంటి ముందు వేలాడ తీసుకుంటే ఏమవుతుందంటే కనుక ఇంటికి దిష్టి అనేది తాకదు. ఇంటిపైన నరకన్ను ఉంటుంది కదండి, ఆ నరకన్ను కూడా తొలగిపోతుంది తొలగిపోతుంది మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి రేపు ఖచ్చితంగా గుమ్మడికాయని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే రేపు ఈ యొక్క అమావాస్య రోజు జమ్మి చెట్టుని తాకండి. జమ్మి చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి జమ్మి చెట్టుని తాకటం వల్ల, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి కాసేపు నించోటం వల్ల, జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల మనకు ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయండి. మన జీవితంలో ధనద్వారాలు అనేవి ఉంటూ ఉంటాయి. ధనద్వారాలు మూసుకుపోయినప్పుడు ధనం అనేది రాదు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఎలాగైనా సరే ధనద్వారాలు తెచ్చుకొని ధనం రావాలని భావిస్తూ ఉంటాం కదా. అయితే అలాంటి వాళ్ళు ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి మనకు పరిహార శాస్త్రంలో ఈ విధంగా చెప్పబడుతుంది. జమ్మి చెట్టు అనేది అంటే దేవతా వృక్షంగా పరిగణించనప్పటికీ అందులో అతీత శక్తులు ఈ రోజు దాగుంటాయి. ఈ చొల్లంగి అమావాస్య రోజు ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే జమ్మి చెట్టులో కొన్ని రకాల అంటే శక్తులు అనేవి ఉంటాయన్నమాట. ఇలా ఈ శక్తులు ఏంటంటే కనుక ఆ చెట్టుని యాక్టివేట్ చేస్తాయి. అలాంటప్పుడు మనం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినా, చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినా, ఆ చెట్టుని తాకినా, ఆ చెట్టుకు ఏంటంటే కనుక నమస్కారం చేసుకున్నా, ఆ జమ్మి చెట్టు నీడ అనేది మన మీద పడ్డా కానీ మనకేంటంటే జన్మల దరిద్రాలు పోతాయి. జమ్మి చెట్టుని తాకితే ధనద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోవటం అనేది జరుగుతుంది. జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మానవ జీవితంలో ఏర్పడే గ్రహస్థితి ఉంటుంది కదా, దాన్ని మెరుగుపరచటానికి ఈ ప్రదక్షిణలు అనేవి ఉపయోగపడతాయి. జమ్మి చెట్టు నీడ మానవుడి మీద పడ్డప్పుడు ఏంటంటే కనుక మానవుడిలో ఉండే సర్వ బాధలకు నివారణ అనేది జరుగుతుందన్నమాట.
ఇలా జమ్మి చెట్టు అనేది చాలా పవర్ని కలిగి ఉంటుంది కాబట్టి జమ్మి చెట్టుని తాకటం, జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం, జమ్మి ఆకులను తెచ్చుకొని ఏంటంటే కనుక ఈరోజు అమ్మవారి పటం ముందు పెట్టి, ముఖ్యంగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత ఆకులను ఏంటంటే బీరువాలో దాచుకుంటే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా అండి జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకోండి. జమ్మి ఆకులను తెచ్చుకొని ఇంటి బీరువాలో పూజించుకొని పెట్టుకోండి. మీకు మంచి జరగటంతో పాటు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. మీ సుడి తిరుగుతుంది, మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందుకే ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించి ఆదివారం అమావాస్య రోజున ఈ చిన్న చిన్న పనులు చేసుకోండి. ఏ విధంగా చేసినా కానీ మనకు మంచి ఫలితాలు రావటం మనం మన కళ్ళతో చూస్తామండి. చాలామంది కూడా ఈ అమావాస్య రోజున మంత్ర సాధన అనేది చేస్తూ ఉంటారు. ఏదైనా కొత్త మంత్రం నేర్చుకోవటానికైనా సరే, ఏదైనా కొత్త విషయాన్ని అంటే తంత్రపరంగా మంత్రపరంగా నేర్చుకోవటానికి ఈరోజు చాలా శక్తివంతమైన రోజుగా పరిగణిస్తారనమాట. రేపు అమావాస్య చాలా భయంకరమైనది నిజం చెప్పాలంటే గనక. ఆదివారం అమావాస్య కాబట్టి అతీత శక్తులతో కూడి వస్తుంది. కావున మనకేంటంటే ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. ఈ రోజున వదులుకోకుండా ఇలా ఉప్పుతో పరిహారం చేసుకోవటం, ఉప్పుని కొన్ని ఇంటికి తెచ్చుకోవటం, ఉప్పు దీపం పెట్టుకోవటం, ఉప్పుని ఏంటంటే గనక మనం ఉపయోగించుకొని ఇంటికి దిష్టి తీయటం, పిల్లలకు దిష్టి తీయటం, ఇలాంటివి చేసుకుంటే అనేక రకాల ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి మనం బయటపడతాము. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతాం. అంతెందుకండి, రేపు ఇల్లు అంటే మీ ఇంటిని తూడుస్తారు కదా, ఊడుస్తారు, తూడుస్తారు. అలానే కాకుండా ఇంటిని కడిగేటప్పుడు కొన్ని ఉప్పురాలను వేసి ఇల్లంతా కూడా క్లీన్ చేయండి. చూడండి, మీ ఇంట్లో ఏదో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఉప్పుకు అంత శక్తి ఉంటుందన్నమాట. ఏదైనా సరే పని అనుకుంటే ఆ పని జరగట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు రేపు అమావాస్య రోజున ఏంటంటే కనుక కొద్దిగా ఉప్పుని అంటే ఒక గుప్పెడంత ఉప్పుని తీసుకోండి. ఏ పని అయితే ఉంటుందో ఆ పనిని ఏంటంటే కనుక మూడు సార్లు మనసులో చెప్పుకొని ఆ తర్వాత ఉప్పుని పదకొండు సార్లు తల చుట్టూతా తిప్పి ఆ ఉప్పుని ఏంటంటే కనుక మురికి కాలువలో పడేయండి. అలా చేయటం వల్ల మీరు అనుకున్న పని జరుగుతుంది. మీ పనుల్లో ఆటంకాలు రాకుండా లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది కూడా మీకు శక్తివంతమైన పరిహారంగా పరిగణిస్తుందన్నమాట. ఇది కూడా చాలా అద్భుతంగా ఏంటంటే రిజల్ట్ని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని కూడా మీరు తప్పనిసరిగా ప్రయత్నించండి. ఇలా చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ చక్కగా ఏంటంటే పరిహారాలు చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. కానీ అమావాస్యను మాత్రం అస్సలు వదులుకోకండి. ఇది చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి రోజు మనకు జన్మలో రాదని మనకు వేద పండితులు కూడా చెప్తున్నారు, శాస్త్రాల్లో చెప్పబడుతుంది.